శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబెస్వామి సద్గురు చరిత్ర 50వ అధ్యాయం. పార్షీ వ్యాపారి. నవసరి నుంచి ఒక పార్శ్వి వ్యాపారి గరుడేశ్వరం వచ్చి మహారాజును సందర్శించి, నన్ను ఒక భూతం పట్టుకుని మహా వేధించుచున్నది. అది ఒక ముద్దైనను అన్నం నన్ను తిననీయదు. నిన్న మాత్రం మీ దర్శనం చేసుకుని పోయి భోజనంనకు కూర్చుండగానే అన్నమంతయు కడుపులోనికి పోయినది. ఇక మీ పాదములను వదలను అని పలికెను. మహారాజ్ అతనికి ఒక యంత్రము వేసి ఇచ్చి కట్టుకొనుమని చెప్పిరి. అతడు ఆ యంత్రం ధరించగానే ఎన్నో దినముల నుంచి ముప్పుతిప్పలు పెట్టుచున్న భూతము అతన్ని వదిలి పారిపోయాను. ఆ అద్భుత చర్య చూడగానే పార్షీలకందరికీ మహారాజ్ సామర్థ్యాన్ని తెలిసి వచ్చెను. వారందరూ అసంఖ్యాకంగా మహారాజు యొద్దకు రాసాగిరి. గణపతి బువ్వ. బడోదాలోని సిద్ధనాథ్ మందిర మహాంత అయిన గణపతి బువ్వ తన పరివారముతో మహారాజ్ దర్శనార్థం గరుడేశ్వరం వచ్చెను. మహారాజుకు నమస్కారం చేయుచుండగా ఆయనకేదో స్ఫురించి అనుమాన నివృత్తికై మహారాజ్ నేదో అడగబోచుండగా మహారాజ్ ఆయనను చూచి, అవును, నేనిచ్చటకు వచ్చుచున్నప్పుడు దారిలో అరణ్య మధ్యమున అశ్వత్థామను కలిసెను. వారితో మాట్లాడు మహాభాగ్యం కలిగినది అనిరి. ఆ మాట వినగానే గణపతి బువ్వ ఆశ్చర్యపడి, ఈ మాటే మిమ్మల్ని అడగవలెననుకొనుచుండగా మీరే జవాబిచ్చినారు అని. గణపతి బువ్వ మనసులోని విషయం పసిగట్టి మహారాజ్ సమాధానం చెప్పుట ప్రత్యక్షంగా చూచి ఎల్లరూ మహారాజ్ సామర్థ్యాన్ని కొనియాడిరి. అపస్మారక వ్యాధి నివారణ. బడోదాలో చింతామణిరావు గోడే అనునొక డాక్టర్ ఉండెను. ఆయనకు సంతానము దక్కక పుట్టిన తోడనే వరుసగా నలుగురు ఐదుగురు పిల్లలు మరణించి చివరకు ఒక పుత్రుడు కలిగెను. కానీ వానిని అపస్మారక వ్యాధి పట్టుకొనెను. ఎన్ని మందులు వాడినను లాభం లేకపోయెను. అప్పుడు ఆ డాక్టరు గరుడేశ్వర్లో నున్న దొండోపంతుకు మహారాజ్ విభూతి పంపించుడని లేఖ ద్వారా తెలియచేశాను. మహారాజ్ అభిమంత్రించి ఇచ్చిన భస్మమును ఢోండేపంత్ బడోదాకు పంపించెను. పిల్లవాని నుదుట ఆ భస్మం పెట్టగానే అతనికి గుణము కనిపించెను. క్రమక్రమంగా అతని వ్యాధి తగ్గిపోయెను. దొరికిన నత్తు. ఒకసారి ఒక స్త్రీ మహారాజు వద్దకు వచ్చెను. మహారాజు ముందట నారికేళం పెట్టి వంగి నమస్కారం చేయుచుండగా ఆమె ముక్కున గల నత్తు జారి కిందకు పడెను. ఆ విషయం అప్పుడు ఆమె చూచుకొనలేదు. ఇంటికి తిరిగి వచ్చిన తరువాత ఆనాటి సాయంకాలం తన ముక్కున నత్తు లేని విషయం ఆమెకు తెలిసెను. నత్తు కోసం ఇల్లంతయు గాలించెను. కానీ అది కనిపించలేదు. అప్పుడు ఆమె మహారాజ్ దగ్గరకు పోయి, నా నత్తు విషయంలో ప్రశ్న చెప్పు అని అడిగాను. నీకు ప్రసాదంగా ఇచ్చిన నారికేళం పగులుగట్టి చూడు, అందులో కనిపించును అని మహారాజ్ చెప్పిరి. ఆ మాటలకు ఆమె ఆశ్చర్యపడుతూ ఇంటికి పరుగు పరుగున వచ్చి టెంకాయను పగులుగొట్టెను. ఆ టెంకాయలో నుండి నత్తు బయటపడెను. దత్తభావసుధారసము. భక్త జనులకు ఉపయోగ్యంగా భక్తజనులకు ఉపయోగ్యముగా నుండునని మహారాజా ఆత్మానాత్మ విచారము, చిత్త షడ్బోధ నక్షత్రమాల అను రెండు గ్రంథములను ప్రాకృత భాషలో ఆ సమయమున రచించిరి. అర్హత గల వారికి ఆ గ్రంథమును బహుకరించిరి. గురుచరిత్రలోనున్న సమస్త కథాసారము గ్రహించి దత్తభావసుధారసము అను గ్రంథము చేసి ఇచ్చట ప్రతిదినం ఈ కథలు చెప్పుచుంటుడు అని కథలు చెప్పడి వారికి దానిని మహారాజు బహుకరించిరి. భక్త వాత్సల్యం. సావంతవాడికి చెందిన రాంబావ్ సబ్నీస్ యొక్క కుమారుడు బడోదా సంస్థానంలో పెద్ద ఉద్యోగం చేయుచుండెను. ఆయన శ్రావణ మాసంలో మహారాజ్ దర్శనమునకై వచ్చెను. ఆయన లోపలికి అడుగు పెట్టగానే మహారాజ్ క్రుద్ధులై, ఆగుము, నీ నెత్తిననున్న ఆరు వెంట్రుకలు తీయనిదే నా దగ్గరకు రావద్దు అనిరి. ఆ మాట విని అతడు వెడలిపోయి వెంటనే వెంట్రుకలు తీయించి తల వెనుక గోష్పాదమంతా జుట్టు ఉంచుకొని మహారాజ్ దగ్గరకు తిరిగి వచ్చి మహారాజ్ ఆశీస్సులు పొందెను. అచ్చట మకాం చేసి ఉండుటకు స్థలం లేనందున ప్రొద్దుటనే లేచి ఇంటికి తిరిగిపోవుట ఆ రాత్రి ఎందే మహారాజా అనుజ్ఞ అతడు పొంది ఉండెను. ఉదయమే సపరివారంగా బడోదాకు ప్రయాణం అయ్యెను. ఆ సమయమున నారదేశ్వర్ మందిరములో నిత్య ప్రమాణముగా భాష్యాపాఠం జరుగుచుండెను. సబ్నీస్ భార్యకు మహారాజ్ దగ్గర నుంచి తీర్థప్రసాదములు తీసుకుని బయలుదేరినా బాగుండును అని ఆలోచన వచ్చెను. కానీ అందుకు సమయము చాలనందున మనస్సులోననే మహారాజును స్మరించి నమస్కారము చేసి ముందుకు రెండడుగులు వేసెను. అంతలో మహారాజ్ దగ్గర నుంచి ఒక వ్యక్తి ఆమెను సమీపించి, అమ్మా, మందిరంలో పాఠం నడుచుచుండగా హఠాత్తుగా మహారాజ్ పాఠం నాపి తక్షణమే మీకు అందచేయమని ఈ తీర్థప్రసాదాలు పంపినారు, తీసుకొనుడు అని తీర్థప్రసాదములకు ఆమెకిచ్చెను. తన మనస్సులోని కోరిక గ్రహించి అనుగ్రహించిన పరమసద్గురు మహారాజ్ వాత్సల్యమును తలుచుకునగానే ఆమె కన్నుల నుంచి ఆనందాశ్రువులు జాలువారెను. శరీరం పులకించగా ఆమె ప్రసాదమును అందుకొని కన్నులకద్దుకొని ప్రయాణమై బయలుదేరెను. ఇందిరాబాయ్ హోల్కర్. ఆనందరావు రామకృష్ణారావు తాలా చేర్కర్ అనునతడు బొంబాయిలో నివసించుచుండెను. ఆయన మనుమరాలు దౌహత్రి ఇందిరాబాయి. ఆమెను ఇందూర్ మహారాజైన శ్రీమంత్ సవైతు కోచీరావు హోల్కర్కిచ్చి వివాహం జరిపించుటకు శక సంవత్సరం 1834లో నిశ్చితార్థం జరిగెను. అది జరిగిన కొన్నాళ్లకు ఆయన యూరప్ వెళ్ళెను. అందువలన వివాహ సుముహూర్తము పెట్టించుటకు వీలుపడలేదు. నిశ్చయం జరిగి 11 మాసములు గడిచినను ఆయన స్వదేశమునకు తిరిగి రాలేదు. విదేశములోనే తిరుగుచుండిరి. అప్పుడు ఆనందరావు పెద్ద కోడలైన కృష్ణాబాయి తన భాచి అంటే మేనకోడలు అయిన ఇందిరాబాయి జన్మపుత్రికను వాడి నివాసి అయిన నారాయణరావు దత్తాత్రేయులకు పంపించి పెండ్లి ఎప్పుడగునో మహారాజునడిగి తెలుపుడని కోరెను. ఇక్కడ జన్మపుత్రిక అయి ఉండదు, జన్మపత్రిక అయి ఉంటుంది. కాబట్టి మనం జన్మపత్రికనే చదువుకుందాం. ఇందిరాబాయి జన్మపత్రికను వాడి నివాసి అయిన నారాయణరావు దత్తాత్రేయులకు పంపించి పెండ్లి ఎప్పుడగునో మహారాజును అడిగి తెలుసుకునుడని కోరెను. మహారాజు ఆ పత్రికను చూచి పెదవి విరిచి ఈ జాతకురాలికి రాజయోగము లేదని అనిరి. అప్పుడు నారాయణరావు దత్తాత్రేయ మహారాజ్ చెప్పిన విషయం కృష్ణాబాయికి తెలియజేయచు, పిల్ల జన్మపత్రిక మహారాజ్ చేతిలో పడింది, ఇక భయం లేదు. ఆ అమృతహస్త స్పర్శతో పిల్ల జాతకమే మారిపోయినది. వారి ఆశీస్సులతో ఈ వివాహం తప్పక జరగగలదని నా విశ్వాసము, చిత్తగించగలరు అని ఒక లేఖ వ్రాసిరి. అప్పుడు నారాయణరావు దత్తాత్రేయ మహారాజ్ చెప్పిన విషయము కృష్ణాబాయికి తెలియజేయచ్చు, పిల్ల జన్మపత్రిక మహారాజ్ చేతిలో పడింది, ఇక భయం లేదు. ఆ అమృత హస్తస్పర్శతో పిల్ల జాతకమే మారిపోయినది. వారి ఆశీస్సులతో ఈ వివాహం తప్పక జరగగలదని నా విశ్వాసము, చిత్తగించగలరు అని ఒక లేఖ వ్రాసిరి. ఆ తర్వాత ఆయన ప్రార్థనకు లోబడి ముందు పిల్లచేత నిష్కామంగా శివారాధన చేయించవలెను. పిమ్మట దేవేంద్రామణి నమస్తుభ్యం అను మంత్రమును జపం చేయవలెను. మార్గశీర్ష మాసములోగ శుభకార్యం కాగలదు అని తెలిపిరి. మహారాజు ఆశీర్వచన ప్రకారం ఇందూర్ మహారాజు 2-3 నెలలలోనే స్వదేశమునకు తిరిగి వచ్చిరి. శక సంవత్సరం 1835లో మార్గశిర శుద్ధ దశమి సోమవారం నాడు చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి ఇందిరాబాయికి ఇందూరు మహారాజుతో వివాహం మిగుల వైభవోపేతంగా జరిగెను. వివాహానంతరం ఇందిరాబాయి అను ఆమె పేరు మహారాణి సాహెబ్ ఇందిరాబాయి హోల్కర్గా మారెను. ఆమెకు మహారాజుపై గల భక్తి ప్రపత్తులు నిరుపమానమైనవి. మహారాజు ఆశీర్వచన ఫలితంగానే తన వివాహం జరిగినని మహారాజు పట్ల సర్వదా కృతజ్ఞురాలై ఆమె ఉండేది. మహారాజు ఏ ఏ చోట్ల నివసించినారో ఆయా చోట్ల మహారాజ్ స్మృతి చిహ్నములను మహారాజు మహాసమాధి అయిన తరువాత ఆమె నెలకొల్పెను. గరుడేశ్వరంలో నర్మదా నదికి స్నానాల రేవును నిర్మించెను. మాణ్గావ్, కురుగుడ్డ, కారంజా మున్నగు స్థానాలలో మందిరాలకు అనేక పర్యాయములు యథోచిత ధన సహాయాన్ని చేసెను. ఈ ప్రకారంగా ఆమె తన గురు మహారాజుపై గల తన భక్తి ప్రపత్తులు వెల్లడించుచు తన జీవితమంతా గురుసేవకే అంకితం చేసెను.
ప్రసాద వినియోగంలో విచిత్రం. ప్రతిదినము రాత్రి భజన అయిన తరువాత నియమంగా అందరికీ ప్రసాదం పంచిపెట్టుచుండిరి. ఒకసారి భజన పూర్తి అయ్యెను. ఆ రోజు భక్తులు చాలామంది వచ్చిరి. తయారు చేసిన ప్రసాదము స్వల్పంగా ఉండెను. అంతమందికి అది సరిపోవునో లేదో అని సబ్నీసుకు అనుమానం కలిగెను. ప్రసాదం పంచిపెట్టుట ప్రారంభించిరి. పురుషుల వంతు కాగానే మహారాజు ప్రసాద పాత్రలు తెచ్చి తమ ముందు పెట్టుడని ఆజ్ఞాపించిరి. ప్రసాద పాత్రలు వారి ముందు ఉంచగానే ఇంకనూ ఆడవారికి పంచిపెట్టవలసి ఉన్నది. వీనిలో పదార్థం ఎంత ఉన్నదో చూచెదము, మూతలు తీయుడు అని వారు పలికిరి. ఆ మూతలు తీయగానే ప్రసాద వినియోగమునకు ముందు ఆ పాత్రల్లో ఎంత పదార్థం ఉండెనో అంత పదార్థము ఉండుటగాంచి సబ్నీస ఆశ్చర్యపోయెను. ఆగిపోయిన వర్షము. శ్రీకృష్ణ జయంతి ఉత్సవం చేయుటకై ముందుగా నేలను శుభ్రపరచు పని చేయవలసి ఉండెను. జయంతి వచ్చినను ఆ రోజు సాయంత్రం దాకా నెవ్వరును నేల శుభ్రపరచు విషయం పట్టించుకొని కుండిరి. ఆ రోజు సాయంకాలం మహారాజ్ స్వయంగా పోయి స్థలము శుభ్రపరచడం మొదలుపెట్టిరి. మహారాజు పని చేయుచుండుట చూచి జనులందరూ తమ అశ్రద్ధకు సిగ్గుపడి పరుగు పరుగున ఒక పెట్టున వచ్చి పడిరి. కొన్ని నిమిషములలో ఆ నేలను శుభ్రపరిచి చాపలు పరిచిరి. 2 పెట్రోమాక్స్ లైట్లు తెచ్చి వెలిగించిరి. కీర్తన అయిన తర్వాత భజన మొదలుపెట్టిరి. అంతలో నర్మదా నదికి అవతల తీరమున వర్షం కురియుచుండుట కనిపించెను. అచ్చటకు కూడా వాన వచ్చి మధ్యలోనే భజన ఆపివేయవలసి వచ్చునేమో అని సబ్నీసు మున్నగు వారందరూ భయపడిరి. అది చూచి మహారాజు ఒకసారి ఆకాశం వంక తమ దృష్టిని నిలిపి ఇట్లనిరి, భయం లేదు, వాన రాదు, భజన చేయండి. అందరూ మహారాజు పలికినది విని నిర్భయులైరి. భజన పూర్తి కాగానే అందరూ పర్ణ కుటీరంలోనికి పోయిరి. అచ్చట శ్రీకృష్ణ జనోత్సవం చేసిరి. ఆ ఉత్సవం పూర్తి అయిందో లేదో కుంభవృష్టి కురిసెను. అప్పుడు మహారాజు ఇట్లనిరి, సబ్నీస్, ఇందాక భజన మధ్యలో రావాల్సిన వర్షం ఇప్పుడు వచ్చింది చూడుము. అందరూ మహారాజు మాట విని ఉత్సవమునకు అంతరాయం కలగకుండా వర్షం నాపిన మహారాజు సామర్థ్యాన్ని వేనోళ్ల కొనియాడిరి. లభించిన సగ్గుబియ్యము. ఒక సమయంలో ఒక బ్రాహ్మణుడు మహారాజ్ దర్శనార్థం గరుడేశ్వరం వచ్చెను. అతడు జ్వరపడి చాలా నీరసంగా ఉండెను. కొన్ని రోజులు అతడు అచ్చట ఉండి తిరిగి వెడలిపోచుండగా మహారాజ్ అతనితో ఇట్లనిరి, నీవు చాలా నీరసంగా ఉన్నావు, చాలా దూరం పోవలసి ఉన్నది. దేనికైనను మంచిది, సగ్గుబియ్యం దగ్గర ఉంచుకొనుము. వాకిట సబ్నీస్ ఉన్నాడు, ఆయన నీకు సగ్గుబియ్యం నొసగలడు. మహారాజు మాటలు విని సబ్నీస్, ఇప్పుడు ఈ బ్రాహ్మణునకు సగ్గుబియ్యం నేనెచ్చట నుంచి తెచ్చి ఇయ్యగలను అని చింతించుచుండెను. అంతలో గరుడేశ్వర తాలూకా ఆఫీస్ హెడ్ గుమాస్తా సబ్నీస్తో ఏదో పనిపడి కలియవలెనని వచ్చెను. ప్రసంగవశమున ఆ గుమాస్తా, ఇది కుగ్రామమైనను మహారాజు రాకతో దీనికి మహర్దశ పట్టింది. ఇప్పుడు కావలసిన సామాగ్రి అంతయు నీ గ్రామంలోనే సమృద్ధిగా దొరుకుచున్నది. బొంబాయి నుంచి ఇక్కడకు వచ్చిన ఒక పెద్ద మనిషి ఇంటికి తిరిగిపోవును. తన దగ్గర మిగిలిపోయినవి సగ్గుబియ్యములు మొన్న మా ఇంటిలో ఇచ్చిపోయినాడు.
సగ్గుబియ్యము వంటి అపురూప వస్తువులు కూడా ఇక్కడ లభించుచున్నవనగా ఇదంతయు మహారాజ్ దయ. ఆ మాటలు వినగానే సబ్నిస్కు మహారాజ్ సామర్థ్యం మరింత అర్థమయ్యెను. ఇదంతయు తనకు సగ్గుబియ్యం దొరుకుటకై మహారాజ్ చూపుచున్న లీలాయని భావించి వెంటనే ఆ సగ్గుబియ్యాన్ని తెప్పించి ఆ బ్రాహ్మణునకు ఇప్పించెను. దత్త విగ్రహ ప్రతిష్ఠ. విఠలను పేరుగల ఒక విశ్వబ్రాహ్మణుడు బడోదాలో నివసించుచుండెను. అతడు దత్తమూర్తిని తయారు చేసి ఒకనాడు మహారాజ్ వద్దకు తీసుకుని వచ్చెను. రామచంద్ర శాస్త్రి ప్రకాష్కర్ మరి నలుగురు బ్రాహ్మణులు నా సహాయంతో ఆ విగ్రహమును ఆశ్వయుజ శుద్ధ నవమి నాడు డోండోపంత్ కోపర్కర్ చేతుల మీదుగా మహారాజ్ ప్రతిష్ఠ చేయించిరి. ఒక బ్రాహ్మణునిచే పూజార్చనలు చేయించిరి. వాడిలో జరుగు విధమునగానే త్రికాలమున యందు పూజలు మొదలగునవి జరుపుచుండిరి. కానీ ఆ మూర్తికి సంస్కారం కాకుండెను. కనుక దత్తప్రభు ఆజ్ఞానుసారం యథావిధి అర్చనలు చేయుచుండిరి. ఆ దేవునకు కానుకగా వచ్చిన ద్రవ్యంను మాన్గావ్లో మాదిరిగానే నరసోబా వాడికి మహారాజు పంపించుచుండిరి. ఉపవాసము. ఒకసారి మహారాజ్ ద్వాదశి నాడు భిక్ష చేసి పారణకు కూర్చుండిరి. అంతలో ఒక ముత్తైదువ మహారాజ్ విస్తరిలో హఠాత్తుగా నిమ్మకాయ ముక్క వడ్డించెను. చప్పున మహారాజ్ విస్తరి ముందు నుంచి లేచి నిలబడి ఇట్లనిరి, ఈమెకు పాపము సన్యాస ధర్మములు తెలియవు. సరే మంచిది. వెంటనే చేతులు కాళ్ళు కడుక్కొని ఆసనం మీద కూర్చుండిరి. జనుల ప్రశ్నోత్తర కార్యక్రమం మొదలయ్యెను. 2 దినములకు ఉపవాసమున్నను రవ్వంత నీరసమైనను మహారాజులో కనిపించలేదు. భక్తుల బలవంతంపై ఒక కొయ్య గ్లాసుడు చల్ల మాత్రం వారు తీసుకొనిరి. చమత్కార సంభాషణము. ఒకనాడు ఒక భార్యాభర్తల జంట మహారాజ్ దర్శనార్థం వచ్చిరి. ఆ భార్యకు మహారాజ్ దగ్గర ఉపదేశం తీసుకునవలెనన్న కోరిక ప్రగాఢంగా ఉండెను. మంత్రోపదేశం చేయుడని ఆమె మహారాజును ప్రార్థించెను. మహారాజు ఆమెను చూచి, తల్లి, నేను నీకుపదేశం ఇయ్యకూడదు. ఎందుకనగా నీవు జపం చేయుచు మాల త్రిప్పుచు కూర్చున్నప్పుడు మీ శ్రీవారు వచ్చి అన్నం పెట్టుమన్నా పొయ్యి మీద నున్నది పెట్టుకొని తిను ముందు, అప్పుడు మీరిద్దరూ నొకరు జుట్టు మరొకరు పట్టుకొని పోట్లాడుకొనవలసి వచ్చును అనిరి. ఆ మాటలు విని భర్త నవ్వుచు, ఇప్పుడట్లు కాకుండా నుండినా కదా, అది ఆమెకు క్రొత్త ఏమీయూ కాదు, ఉగ్గుపాలతో వచ్చిన విద్య అనెను. ఆ భార్య తన భర్త వైపు ఒకసారి తిరిగి కళ్ళు మిలమిలాలాడించి మొగం కిందకు తిప్పుకొనెను. అచ్చటనున్న వారందరూ అది ఒక ఆటగా భావించి పక్కున నవ్విరి. మహారాజు అప్పుడప్పుడట్టి చమత్కార సంభాషణములు చేసి అందరినీ నవ్వించుచుండిరి. ఒక సర్పము. దత్తమూర్తిని స్థాపించిన ప్రదేశంలోనికి ఒకనాటి రాత్రి ఒక సర్పము వచ్చెను. దానిని చూచి అందరూ భయపడిరి. అప్పుడు మహారాజు వారిని చూచి, మీరందరూ బయటకు పోయి పండుకొనుడు, లేని ఎడల అర్ధరాత్రి వేళ వేళ లేచి నన్ను నిద్రపోనీయక పాము కరిచినదని గోల పెట్టెదరు అనిరి. అటుపైన వారు ఆ సర్పంపై బియ్యము మంత్రించి చల్లి, నీవు బయటకు పోయి ఎవరి దృష్టిలోనూ పడక అక్కడనే ఉండు అనిరి. అందరును మహారాజుపై భారమిడి మందిరంలోనే శయనించిరి. మరునాడు సాయంకాలం గీతా ప్రవచనం జరుగుచుండగా ఆ పాము అటు ఇటు కదులుచు అల్లరి చేయదొడంగెను. మహారాజు ఆ సర్పం దగ్గరకు పోయి, అరే ఏమిటిది, ఊరుకో, అచ్చట గీతా ప్రవచనం జరుగుచున్నది, గోల చేయక ఇక్కడి నుంచి వెళ్ళిపో అనిరి. వెంటనే ఆ సర్పము జనుల మధ్య నుంచి జరజరా ప్రాకుకొనుచు బయటకు వెళ్ళిపోయెను. అది వాకిటిలోనికి రాగానే జనులు దానిని చూచి చంపుటకై కర్రలు తీసుకుని పరుగెత్తుకుని వచ్చిరి. ఆ జనులలో ఒకడు ఆ పామును ఒడువుగా పట్టుకొనెను. వెంటనే మహారాజు, వద్దు వద్దు, దాన్ని చంపవద్దు, అది ఎవరికీ అపకారం చేయలేదు, నా మాట విని దానిని నర్మదా నదిలో విడిచిరండి అని ఆజ్ఞాపించిరి. మహారాజ్ చెప్పిన ప్రకారంగా జనులు ఆ సర్పమును నర్మదా నదిలో వదిలిపెట్టి వచ్చిరి. బంగారు కాసులు మహారాజు ముందర కానుకగా సమర్పించడి ధనము నంతయు నొక డబ్బాలో దాచుచుండెడివారు. ఆ ఖజానా నుంచి ధాన్యం మొదలగు వస్తువులు కొని తెచ్చడివారు. మహారాజు ఆ ధనము ఎన్నడను చేతితో ముట్టి ఎరుగరు. ఆ ఒక సమయమున ధాన్యం కొనుగోలు చేసి అమ్మిన వానికి డబ్బు చెల్లించిన తరువాత డబ్బాలో చూడగా 3 రూపాయలు మాత్రమే నిల్వ ఉండెను. నిత్యము జనులు 200కు పైగా వచ్చుచుండిరి. ఆ నిల్వ ఉన్న పైకము దినసరి ఖర్చులకేమూల సరిపోవునని సబ్నిస్ కంగారుపడి మహారాజు వద్దకు పోయి ధనాభావ విషయం విన్నవించెను. మహారాజు అతన్ని చూచి, దేవుని ఇష్టానుసారం అంతయు జరుగును, నీవెందుకు ఊరకనే కంగారు పడెదవు? డబ్బు లేకపోయినా ఏమి, నర్మదా జలం పుష్కలంగా ఉంది కదా అని పలికిరి. సబ్నీస్ మారు పలకక మిన్నకుండెను. మరుసటి రోజు వంట సామాగ్రి పంపిన దుకాణదారు వచ్చి డబ్బు అడుగగా మహారాజు సబ్నీస్ వంక చూచి ఆయనకు పైకమిచ్చి పంపించండి అనిరి. సబ్నీస్ డబ్బా మూత తీసి చూడగానే అతని కండ్లు జిగేల్ మనెను. డబ్బా అంతయు బంగారు కాసులతో నిండి ఉండెను. సబ్నీస్ అది చూచి తెల్లబోయెను. పూర్వము మహారాజ్ వదహాడ్ ప్రాంతంలో సంచారం చేయుచుండిరి. అప్పుడు అంబాదాస్ బాకే పొలంలో నుంచి ఒకసారి వారు నడిచిపోవుట జరిగెను. మహారాజు పాదస్పర్శ వలన ఆ సంవత్సరం ఆ పొలంలో బంగారం పండెను. అంబాదాస్ అతని భార్య ఇదంతయు మహారాజు మహత్యమని భావించి భక్తి ప్రపత్తులతో గరుడేశ్వరం వచ్చి 3000 బంగారు కాసులు మహారాజు ముందు పెట్టిరి. అంబాదాస్ ఇంటికి తిరిగి పోవుచున్నప్పుడు మహారాజు ఆయనను మాలిక్, యజమాని అని సంబోధించి పిలిచి చిన్న చిన్న కాగితపు ముక్కలపై రామనామాలను వ్రాసి ఆ కాగితములను పిండితో కలిపి ఉండలు చేసి ప్రతిదినము చేపలకు ఆ ఉండలను మీరు ఆహారంగా వేయుచుండు అని చెప్పిరి. మహారాజ్ చెప్పిన విధంగా ఆ దంపతులు నిత్యము చేపలకు పిండి ఉండలు ఆహారముగా పడవేయుచుండిరి. ఓం నమో శ్రీ దత్తాత్రేయాయ. ఓం శాంతి శాంతి శాంతి. 50వ అధ్యాయం సంపూర్ణం.